విభేదాలకు, గ్రూపు తగాదాలకు తావివ్వకుండా సంఘటితంగా ముందుకు సాగుతూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులకు సూచించారు. రామగుండం ఏరియా లైన్ లారీ యజమానుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ఇటీవల ఎన్నిక కాగా సంఘం గౌరవ అధ్యక్షులుగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను ఎన్నుకున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం గోదావరిఖని గంగానగర్లోని సంఘం కార్యాలయంలో సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ సమిష్టిగా ముందుకు సాగితేనే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని అన్నారు. ఎమ్మెల్యేగా తనను గెలిపించడంలో కీలక భూమికను పోషించిన లారీ యజమానుల సంక్షేమ సంఘం సభ్యులకు అండగా నిలుస్తారని ప్రకటించారు. స్థానిక సంస్థలతో మాట్లాడి వృత్తిపరంగా లారీ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు.
మీకున్నటువంటి ఒక చిన్న సంస్థలో మీ యొక్క నాయకుడిని శ్రీనివాస్ రెడ్డి కూడా మరి అదే మెజార్టీ గెలిపించేందుకు గాను మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా ఏ రకంగా మీకు ధన్యవాదాలు చెప్పాలో అర్థం కాలేదు. మొన్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని పనిచేశారు. పాపం కొంతమంది చేయలేదు, బాధతోటి వాళ్ళు ఉన్నారు కావచ్చు అలా, అరే తప్పు చేసినామేమో అని. కానీ బాధపడే సోదరా, మీరు మావారే, మా కుటుంబ సభ్యులే అని చెప్తా ఉన్నాం. మిమ్మల్ని తప్పకుండా మేము ప్రేమిస్తాం, బాగా గౌరవిస్తాం. ఎవరు కూడా అధైర్యపడవద్దు, దూరం అని భావించొద్దని చెప్పి ఈ సభ వేదిక ద్వారా మీ అందరినీ కూడా వేడుకుంటున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళకు కూడా. ఆఫ్ ఇండియా పోయి ఇలా మార్చురీ ఆఫ్ ఇండియాగా మారుతుంది. మార్చురీ అంటే శవాలను దాచిపెట్టేటువంటి ఒక గది. ఇవాళ ఇలా ఇవాళ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ గుండెపోటుతోటి, బీపీ, షుగర్లతోటి పెరాలసిస్ వచ్చి చనిపోయేటువంటి పరిస్థితికి ఈ పది సంవత్సరాల్లో జరిగిందంటే ఎంత దుర్మార్గంగా నిర్లక్ష్యానికి గురైనమనే విషయాన్ని గమనించాలి. అంటే ఇండస్ట్రీస్ లేకపోవడం వల్ల, ఇండస్ట్రీస్ పూర్తి స్థాయిలో బొగ్గు అయిపోతుండడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి చిన్న చితక లారీ ఓనర్స్ అని చెప్పుకుంటాం గౌరవంగా. కానీ ఆ ఓనర్ ఒక స్వయం ఉపాధి చేస్తున్నటువంటి ఒక స్వయం ఉపాధితో పాటు ఆ బండిని నడిపించుకున్నటువంటి ఒక కార్మికుడిగా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఓ వంద లారీలో ఒక రెండు వందల లారీలు ఉన్నాడంటే సేటుగా ఉండొచ్చు, కానీ మనం గౌరవంగా సేటు అనిపించుకుంటాం. కానీ ఆ సేటుకు ఎన్ని బొక్కలు ఉన్నాయో ఈ శ్రీనివాస రెడ్డి చూస్తే తెలుస్తుంది. ఈ శ్రీనివాస రెడ్డిని చూస్తే తెలుస్తుంది. నేను ఒక సంవత్సర కాలం చూస్తా ఉన్నా. ఎన్నికల సమయంలో మేము కూడా ఆర్థికంగా ఏదైనా సహాయం చేయాలన్నా కష్టమైన పరిస్థితి ఉండే. పాపం ఆరు లారీలు ఉన్నోడు ఇవాళ ఇక్కడ లారీలు నడవక ఐదు లారీలు అమ్ముకొని ఒక లారీతో ఉన్నాడు. ఆ లారీ కూడా పిల్లలను చదివించలేక మొత్తం అమ్ముకునే పరిస్థితిలో ఉంటే కొంతమంది మిత్రులు మంచోళ్ళు ఉన్నారు కాబట్టి సహాయపడ్డారు. ఆయన ధైర్యాన్ని కూడా మెచ్చుకోవాలి, నిలబడ్డాడు. ఈ మధ్యలో వారి ఇంట్లో కూడా చనిపోయారు. మరి అలా మీరు అందరూ అభిమానించి మరొకసారి ఇక్కడ నిలబెట్టించారు. నేను అనుకుంటా ఉన్నా ఈసారి ఇక్కడ ఉన్న చాలా మంది ఇక్కడ ఉన్నారు. శ్రీనివాస రెడ్డి వాళ్ళు వాళ్ళు నాకు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు లారీలు గుంజుకపోతున్నారు. మా ఇక్బాల్ అయితే ప్రతిసారి దాదాపు ఈ అసోసియేషన్ ఉన్నప్పటి నుంచి లారీ వాడికి ఏ సమస్య వచ్చినా కూడా, యాక్సిడెంట్ అయినా, పోల్ పట్టుకున్నా, ఇంకేం ఇబ్బంది ఉన్నా రాష్ట్రానికి గుర్తొస్తారు ఆయనకి. వేలాది మందితో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు అందరికీ ఈ సమావేశం చేరాలి కాబట్టి చెప్తా ఉన్నా. ఈ రోజు ఆ పోరాటాన్ని కలిసికట్టుగా ముందుకు పోదాం. ఇవాళ అవినీతికి వ్యతిరేకంగా కొట్లాడదాం. అవినీతి అనేది లేకుండా చేసే ప్రయత్నానికి నాతోటే మొదలవుతుంది. మీరందరూ కూడా సహకరించాలనుకుంటున్నారు. ఏ ఒక్కరైనా ఇబ్బంది పెట్టినా, ఏ విషయంలో ఇబ్బందులైనా డైరెక్ట్ గా నాతో కలిసే ప్రయత్నం చేయండి. ఇంకొక నాలుగు రోజులు ఐదు రోజులు అయితే గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఒక ఇంట్లోకి వెళ్తా. ఎందుకంటే నేను ఉన్న ఇంట్లో మంది సరిపోతలేదు జనానికి. అక్కడ రోడ్డు మీదకి వస్తాం, బస్సు దిగి చక్కగా రావచ్చు, ఆటో దిగి నడిచి రావచ్చు. పొద్దున ఎనిమిది గంటల నుంచి ఒక గంట సేపు మీతో కలుస్తాం. ప్రతి ఒక్కరు కూడా నాతో కలుస్తూ.
అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను సంఘం సభ్యులు పూలమాలలు, శాలువాలతో ఆత్మీయంగా సన్మానించారు. కాగా రామగుండం ఏరియా లైన్ లారీ యజమానుల సంక్షేమ సంఘం నూతన అధ్యక్షులుగా కందూరు శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యక్షులుగా కడారి సంతోష్రావు, ప్రధాన కార్యదర్శిగా గంటం దామోదర్ రెడ్డి, సహాయ కార్యదర్శిగా గుర్షె బాబురావు, కోశాధికారిగా పాకాల నరసింహారెడ్డి ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, లారీ అసోసియేషన్ నాయకులు, అధిక సంఖ్యలో సభ్యులు పాల్గొన్నారు.